Hello friends, welcome to our channel maata muchata. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల యూత్ మొత్తం శ్రీలీల పేరు చెప్తే ఎంతలా వెర్రెక్కిపోతారో మనందరికీ తెలిసిన విషయమే. చిన్న హీరోల దగ్గర నుండి పెద్ద హీరోల వరకు ప్రతి ఒక్కరికి ఇప్పుడు శ్రీలీలనే కావాలి. కానీ ఈ మధ్య ఆమె స్క్రిప్ట్ సెలెక్షన్ సరిగ్గా లేక అవకాశాలు వస్తున్నాయి కదా అని ఏ సినిమా పడితే ఆ సినిమా ఒప్పుకుని వరుస డిజాస్టర్ ఫ్లాప్స్ అందుకుంటుంది. ఇప్పుడు ఆమె ఆశలన్నీ గుంటూరు కారం సినిమాపైనే. మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమాలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుంది. అయితే ఈ సినిమాలో శ్రీలీలకి పోటీగా మహేష్ బాబు కూడా డ్యాన్స్ ఇరక్కుమ్మేశాడు. మరో 2 రోజుల్లో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఇక ఈ సినిమా హిట్ అయితే శ్రీలీల దశ మారిపోయినట్లే అని తెలుస్తుంది. ఫ్లాప్ అయితే మాత్రం ఆమె కెరీర్ ముగిసిపోయినట్లే అనుకోవచ్చు. అయితే రీసెంట్గా శ్రీలీల కట్టిన కిటికీల చీర ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఈ చీర చాలా వెరైటీగా ఉంది. ఇక ఈ చీర ఖరీదు ఎంత ఉంటుందో అని చూద్దామని చాలా మంది గూగుల్లో వెతికారు. దాని ధర చూసి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయ్యేంత పనైంది మన అభిమానులకు. ఎందుకంటే దాని ధర అక్షరాల 1,54,000 రూపాయలట. ఈ రేంజ్ ధర ఉన్న చీరని సామాన్యులెవ్వరూ కొనుగోలు చేయరు. నటి శ్రీలీల ఒక్కో సినిమాకి 3 నుంచి 5 కోట్ల రూపాయల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటుంది. కాబట్టి ఆమె వాడే వస్తువులు, వేసుకునే దుస్తులు అన్నీ అదే రేంజ్ ఖరీదులో ఉంటాయి. మిడిల్ క్లాస్ కుటుంబానికి ఒక నెలలో 1,00,000 రూపాయల జీతం వస్తే ఏదో ఒక వరం దక్కినట్టుగా ఫీల్ అవుతారు. అలాంటిది శ్రీలీల కట్టుకునే చీరలే ఇంత రేటున్నాయి, ఆమె రేంజ్కి ఎప్పుడు ఎదుగుతామో అని సోషల్ మీడియాలో కొంతమంది నెటిజన్స్ అయితే కమెంట్స్ చేస్తున్నారు. మరి శ్రీలీల నటించిన ఆ కిటికీల చీరకి సంబంధించిన పిక్స్ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.